ఏందిరా డొక్కు టీవీ పెట్టుకున్నావు?
ఏం చేస్తావు రాజా, డబ్బులు లేవు. దీపావళికి మంచి ఆఫర్లో ఉంటే వినోను పట్టు చీర ఏదన్నా తీసుకుందామని ఉన్నాను రా ఇంట్లోకి.
రేపు భారీ బంపర్ ఆఫర్ ఇస్తున్నారా. టీవీ కొంటే నాలుగు వేల రూపాయలు విలువ కలిగిన పట్టు చీర ఫ్రీగా ఇస్తున్నారు. టీవీ తీసుకుందువు పారా.
డబ్బులు లేవు రాజా.
డబ్బులు లేకపోయినా కూడా మనకు జీరో డౌన్ పేమెంట్తో టీవీ ఇస్తున్నారు.
జీరో డౌన్ పేమెంట్ అంటే ఇంట్రెస్ట్ ఏమన్నా ఎక్కువ పడుతుందా?
ఇంట్రెస్ట్ కూడా జీరో రా. పోదామా?
చాలా సూపర్ ఉంది రాజా, పదంపా.
పోదాంపా.
దీపావళి ఆర్మీ పండుగ సందర్భంగా వినీలా ఇంటీరియర్స్ లో వాల్ పేపర్స్ అక్కి పిక్కి హెయిరాలే కాకోకుండా లేటెస్ట్ గా టెలివిజన్లు కూడా, ఎల్ఈడి టీవీలు కూడా వచ్చాయండి. జీరో పర్సెంట్ వడ్డీతో, జీరో పర్సెంట్ డౌన్ పేమెంట్ తో మీకు బజాజ్ ఫైనాన్స్ లో కూడా ఇస్తామండి. ఇంతవరకు టీవీ అంటే ఎవరైనా కూడా సంవత్సరము, రెండు సంవత్సరాలే, మూడు సంవత్సరాలు గ్యారంటీ ఇచ్చారు. మేము ఇంకో సంవత్సరం కలుపుకొని నాలుగు సంవత్సరాల వ్యారంటీతో థర్టీ టూ అయినా, ఫార్టీ త్రీ అయినా, ఫిఫ్టీ ఫైవ్ అయినా, ఫిఫ్టీ అయినా, సిక్స్టీ ఫైవ్ అయినా, క్యూఎల్ఈడి అయినా, కర్వ్ ఎల్ఈడి అయినా, ఏదైనా కూడా నాలుగు వేల పట్టు చీర దీపావళి గ్యార్మీ పండుగ సందర్భంగా నా అక్కచెల్లెమ్మలకు నేనిచ్చే పుట్టింటి పట్టు చీర నాలుగు వేల రూపాయల పట్టు చీర. ఏ టీవీ కొన్నా అంటే ముప్పై రెండు కొన్నా, నలభై మూడు కొన్నా, యాభై ఐదు కొన్నా, యాభై కొన్నా ఖచ్చితంగా ఇస్తానండి. అంతేకాకుండా రూపాయి కట్టుకోకుండా నాలుగు సంవత్సరాల వ్యారంటీతో టీవీ కూడా ఇస్తానండి. ఏ టీవీ కొన్నా కూడా పట్టు చీర అయితే ఫ్రీ. థర్టీ టూతో సహా అన్ని డాల్బీ అటానమస్ అండి. అరవై ఐదు ఇంచుల టీవీ చూడండి, డాల్బీ అటానమస్, హోమ్ థియేటర్తో సంబంధం లేకోకుండా అరవై ఐదు వేలకే జీరో డౌన్ పేమెంట్తో. అంతేకాకుండా ఈ పుట్టింటి పట్టు చీరను అయితే మీ అన్నగా ఇచ్చే హక్కునైతే మీరు సాధించుకొని మన దీపావళిని గ్యార్మీని అయితే సంతోషంగా సంబరంగా కుటుంబంతో జరుపుకోండి.